మంచిది. ప్రభునందు దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో ప్రార్థన ప్రార్థనతో ఈ కూడికను ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు అని దేవా మరి రాయబడినట్లుగా ఈ సమయంలో ఈ దినం మాకిచ్చినందుకు స్తోత్రాలు. దేవా, నీ సన్నిధిలో ఒక్క దినము గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టమని నువ్వు సెలవిచ్చావు. ప్రభు, అట్టి భాగ్యం మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాలమున మాతో నీ ఉండి నిన్ను స్తుతిస్తూ ఉండగా నువ్వు సహాయం చేయదు అని, ఇదిగో నాయన మరి సమస్తము ఎరిగిన వాడవు, సమస్తము నీవే నాయన జరిగించుకొని మహిమ పొందుదు అని ఉదయకాలం ఈ కూడికలో, ఉదయకాల ప్రార్థన నాయన మరి కూడికలో నీవే ఉండి మహిమ పొందుదు అని ఘనత మహిమ ప్రభావములు నీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఒక చిన్న పాట పాడుకొని ముందు కొనసాదాం. స్తోత్రం. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా.
నాకు ఉన్న సామర్థ్యం, నాకు ఉన్న సౌకర్యం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సంతానం, నాకు ఉన్న సౌకర్యం, నాకు ఉన్న సౌకర్యం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సంతానం, అరిగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం, అరిగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా, నాదంటూ లోకాన ఏది లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాకు ఉన్న ఈ బలము, నాకు ఉన్న ఈ స్థలము, నాకున్న ఈ జలము, నిలవనీడ ఈ గృహము. నాకు ఉన్న ఈ బలము, నాకు ఉన్న ఈ స్థలము, త్రాగుచున్న ఈ జలము, నిలవనీడ ఈ గృహము, నిలిచియున్న ఈ స్థలము, బ్రతుకుచున్న ప్రతిక్షణం, నిలిచియున్న ఈ స్థలము, బ్రతుకుచున్న ప్రతిక్షణం కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా, నాదంటూ లోకాన ఏది లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే. నాదంటూ లోకాన ఏది లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా, నాదంటూ లోకాన ఏది లేదయ్యా. ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా.
మంచిది. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము తిమోతి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. తిమోతి రాసిన రెండవ పత్రిక మొదటి రెండవ అధ్యాయం మొదటి వచనం. నా కుమారుడా, క్రీస్తుయేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. నా కుమారుడా, క్రీస్తుయేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఈ వాక్యంలో రాయబడింది, క్రీస్తుయేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. ఆమేన్. కాబట్టి ఉదయకాలమున అనేక సమయాలలో, సందర్భాలలో బలం అంటే నాకు బలం లేదు, నాకు శక్తి చాలదు, ఇది సొంత తెలివి చేత కానీ సొంతంగా కానీ ఇలాగనుకుంటే ఎవ్వరు ఏమీ చేయలేరు. ఇది కేవలం ఇక్కడ రాయబడి ఉంది, క్రీస్తుయేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. అంతే. ఎవరి చేత కావాలంట? క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని దేవుని వాక్యము రాయబడింది ప్రియులారా. కాబట్టి ఉదయకాలమున ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అంటే ఎలాంటి పరిస్థితుల్లో అంటే క్రీస్తు యేసులో ఉన్న వారికి ఎలాంటి పరిస్థితులు, లోకానుసారమైన ఆ స్థితిగతులు కాదు. క్రీస్తు యేసునందుండి ఇలాగా ఆయన కృపచేత మాత్రమే బలవంతులం అవుతాం. దేవునికి స్తోత్రం. నా కుమారుడా అని బోధిస్తూ ఉన్నాడు. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని తెలియజేస్తున్నాడు. ఆర్థికంగా బలము అనేది యేసుక్రీస్తులో విశ్వాసులందరికీ దేవుడిచ్చే ఉచిత వరం అని జ్ఞాపకం చేసుకోవచ్చు. మనం ఆ బలాన్ని ఆయన నుంచి తీసుకోవడం నేర్చుకోవాలి. చూడండి కదా. కాబట్టి అలాగూ చేయాలి ప్రియులారా. అలా కాకుండా ఆయన ద్వారా తీసుకునే యొక్క బలం, ఆయన ద్వారా మనము తీసుకునే బలం లోకానుసారమైన ఇవి కాదు. కాబట్టి మనము గమనిస్తే ఈ వాక్యంలో దేవుడు ఇలాగూ తెలియజేస్తున్నాడు ప్రియులారా. అనేక సమయంలో అంటే మనము ఉన్న ఈ యొక్క లోకంలో మన శరీరానుసారంగా బలం కాదు, కానీ అది యేసుక్రీస్తు వలన వచ్చే బలం, యేసుక్రీస్తు వలన వచ్చే బలము కావాలి ప్రియులారా. ఈ లేఖనంలో దేవుడు ఇలాగూ సెలవిస్తున్నాడు, దేవుని వాక్యము ఇలాగూ రాయబడి ఉంది. నా కుమారుడా అని ప్రభు అయిన యేసుక్రీస్తు బోధిస్తూ ఉన్నాడు. నా కుమారుడా, నా కుమారుడా అని బోధిస్తూ ఉన్నాడు. లేఖనము ఏమని సెలవిస్తూ ఉంది అది మనము గమనించాలి. ఇక్కడ దేవుని వాక్యం ఇలాగ రాయబడింది కదా. అయితే ప్రియులారా, మనము గమనించినప్పుడు అనేక సార్లు మన యొక్క ఆ తెలివిని లేక లోకానుసారమైన బలాన్ని జ్ఞాపకం చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, అలాగూ కాకుండా క్రీస్తు యేసునందు మాత్రమే అని ప్రభు సెలవిస్తున్నాడు. క్రీస్తు యేసునందున్న వారు వారు ఏం చేయాలి? ఆయన వలన ఆ బలం పొందుకోవాలి, ఆయన వలన ఈ శక్తిని తీసుకోవాలి, ఆయన వలన మాత్రమే ప్రియులారా. మరోచోట రాయబడింది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో రాయబడింది ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాలమున గమనించండి, దేవుని వాక్యము ఇలాగూ రాయబడింది. మీ స్థితిగతులను మీ పరిస్థితులను దేవుడు ఎరిగి ఉన్నాడు, దేవునికి సమస్తము తెలిసి ఉంది. అయితే ఏమి చేయాలి అని ప్రభు ఇక్కడ బోధిస్తున్నాడంటే, క్రీస్తు యేసునందు బలవంతుడవు కమ్ము. ఆ క్రీస్తు యేసునందు బలం ఆయన వలనే పొందుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. ఆయన ఎలాగూ బోధిస్తూ ఉన్నాడు, క్రీస్తు యేసునందు ఆ బలవంతుడు కమ్ము అని ఎఫెసీయులకు రాసిన పత్రికలో పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. కాబట్టి అనుగ్రహించే దేవుడు మనకున్నాడు, ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాకుండా ఒకటి పంతొమ్మిదిలో కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దేవుడైన ఆ దేవుడైన మహిమా స్వరూపగు తండ్రి తను తను తెలుసుకొను తెలుసుకొనుటయందు మీకు జ్ఞాపకము జ్ఞానం మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల అని ఇలాగా బోధిస్తూ ఉన్నాడు ప్రియులారా. అక్కడ ఏమని తెలియజేస్తున్నాడు అంటే మనస్సు అనుగ్రహించు ప్రత్యక్ష ప్రత్యక్షమును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను అని ఇక్కడ బోధిస్తూ ఉన్నాడు. ఏమని బోధిస్తూ ఉన్నాడంటే నేను అని బోధిస్తున్నాడు. నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి జ్ఞాపకం చేసుకొనుచున్నాను. నేను నా ప్రార్థనల యందు అంటే కేవలం మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరి దేవుడైన మహిమ స్వరూపగు తండ్రి అని రాయబడింది ప్రియులారా. కాబట్టి అలాగూ మనము ఈ ఉదయకాలమున ఆ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను అని సంబోధించాడు. కాబట్టి క్రీస్తు మీ హృదయములలో నివసించున్నట్లుగా ప్రియులారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఈ ఉదయకాలంలో ఇలాగ నా నేను నా ప్రార్థనల యందు మిమ్ములు గూర్చి జ్ఞాపకం చేసుకొనుచున్నాను అని ఆ తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటంట, ప్రత్యక్షమును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు, ఈ మనసు కావాలని నా ప్రార్థనల యందు జ్ఞాపకం చేసుకుంటున్నాను, లేక విజ్ఞాపన చేస్తున్నాను, మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అన్నాడు. మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అని బోధించాడు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో నా కుమారుడా అని ప్రభు బోధిస్తూ ఉన్నాడు. నా కుమారుడా, నువ్వేం చేయాలంట? క్రీస్తు యేసు క్రీస్తునందున్న కృపచేత బలవంతుడవ కమ్ము. ఆ బలం ఇదిగో ఆయన వలన మనం తీసుకోవాలి. ఇలాగ తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. మరొక చోట మనము గమనించినట్లయితే మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా ఆ చేయు శక్తి గల దేవునికి అన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే మూడో అధ్యాయం ఇరవై వచనంలో మూడో అధ్యాయం ఇరవై వచనంలో మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను. ప్రియులారా, నువ్వు అడుగు, విశ్వాసం ద్వారా అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయు శక్తి గల దేవునికి మనము మనవి చేయాలి, అడగాలి, మనము ఇప్పించుకోవాలి. కాబట్టి ఇది పర సంబంధమైన ఆత్మ సంబంధమైన విషయాలలో మనము ఆ సంపూర్ణంగా ఉంటే మరి మనకు దేవుడు అన్నిటినీ అనుగ్రహిస్తాడు, అన్నిటినీ ఇస్తాడు, అన్నిటినీ దయచేస్తాడు, అన్నిటినీ కృప చూపి అనుకూలపరుస్తాడు. కేవలం ఏం చేయాలంటే నువ్వు క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని చెప్తున్నాడు. అంతేకాకుండా ఆరో అధ్యాయం పదే వచనంలో ఎఫెసీయులకు రాసిన పత్రికలో తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి అని చెప్పాడు. చూడండి ప్రియులారా, దేవుని వాక్యం ఇలాగూ ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే మనం చదువుతూ ఉన్నాం. మొదటిగా తిమోతి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో చదువుకొని, ఆ తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ మొదటి అధ్యాయం మూడో వచనము, మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం, మూడో అధ్యాయం పదహారో వచనం, మూడో అధ్యాయం ఇరవయో వచనం, ఆరో అధ్యాయం పదో వచనం ఇప్పుడు మనం చదువుతున్నది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఆయన యందు బలవంతుడై ఉండుడి. ఎవరి యందు బలవంతులై ఉండుడు అంటే ఆయన యందు, అంటే క్రీస్తు యేసునందు బలవంతుడు కమ్ము అని చెప్తున్నాడు. క్రీస్తు యేసునందు బలవంతుడు కమ్ము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం మనల్ని బలపరిచేది, దేవుని వాక్యం మనల్ని ఓదార్చేది, దేవుని వాక్యం మనల్ని బ్రతికించేది, దేవుని వాక్యం మనల్ని సరిదిద్దేది, దేవుని వాక్యమే మనకు జీవాహారమై ఉంది ప్రియులారా. కాబట్టి ఉదయకాలంలో దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు. ఈ లేఖనంలో దేవుడు ఇలాగ రాయించాడు, మీరు బలవంతులై ఉండాలి, ఈ లోకంలో మీరు బలవంతులు. మరి కాబట్టి ప్రియులారా, మనం గమనిస్తే ఇదిగో ఇలాగ మరో చోట రాయబడి ఉంది. కొరింథీయులకు రాసిన ఆ రెండవ పత్రికలో పన్నెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో రాయబడి ఉంది. అందుకు ఆయన కృప నీకు చాలును, బలహీనతలయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండును నిమిత్తము నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుతున్న అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడును అప్పుడే బలవంతుడును గనక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన ఆ బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను అన్నాడు. దేవుని స్తోత్రం. ఇది ప్రియులారా, క్రీస్తు యేసునందు బలవంతుడు కమ్ము అంటే ఈ లోకంలో ఇలాంటివి ఆ కలుగుచూ ఉన్నాయి. ఈ బలహీనత అంటే ఏదో తప్పు చేశాడని, పాపం చేసినాడని కాదు. ఇదిగో ఈ లోకంలో మనం గమనిస్తూ ఉన్నాం, ఇలాగ తెలియజేస్తున్నాడు, నాకు కలిగి ఉన్న బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. ఇది ప్రియులారా మనకు మనము కలిగి ఉంటే మేలు. చాలా మంది ఈ లోకంలో ఏదైనా ఆ వచ్చినప్పుడు దానికి తట్టుకోలేక, తాళలేక, జయించలేక ఆ ఈ బలహీనత ఆ స్థితిలోని జ్ఞాపకం చేసుకుంటారు. కానీ క్రీస్తు యేసునందు బలవంతుడు కమ్ము. అది ప్రియులారా, క్రీస్తు యేసునందు బలవంతుడు కమ్ము. ఇదిగో బలహీ ఈ ఈ లేఖనంలో ఇలాగ భక్తుడు సెలవిస్తున్నాడు. అందుకు ఆయన కృప నీకు చాలు, నా కృప, అందుకు నా కృప నీకు చాలును అని తెలియజేస్తున్నాడు. బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను అని చెప్తున్నాడు. బలహీనతల యందు దేవుని యొక్క కృప శక్తి పరిపూర్ణంగా దయచేస్తున్నాడంట. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని మీరు వింటున్నారు కదా. ప్రభు ఇలాగూ తెలియజేశాడు, ప్రభు ఇలాగూ రాయించాడు. కాబట్టి ఉదయకాలమున ఈ లేఖనాల ద్వారా ఆ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు గమనించండి. మరో మరో మాట తెలియజేస్తున్నాడు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. దేవునికి స్తోత్రం. యెహోవా కొరకు, ఎవరి కొరకు ఎదురు చూడాలంట? యెహోవా కొరకు ఎదురు చూసినప్పుడు నూతన బలం పొందుదురు. వారు ఆ పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవునికి స్తోత్రం. ఇది ప్రియుల, ఇలాగా ఈ లోకంలో ఉండాలి, ఈ లోకంలో అలాగూ ఉండాలి, ఈ లోకంలో ఇలాగూ మనము క్రీస్తు యేసునందు బలవంతుడు కమ్ము అని తెలియజేస్తున్నాడు. మీరు బలం తగ్గిపోకుండా లేక సొమ్మసిల్లిపోకోకుండా, ఇదిగో నూతన బలం ఎలాగొస్తుంది? ఏంటి బలం? తిండి వలన వచ్చేది కాదు, లోకానుసారమైన బలం కాదు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. కాబట్టి ప్రియులారా, అలాగే ఎదురు చూసే వారికి ఈ లోకంలో జీవించిన నాళ్ళు ఇదిగో ఆయనకు బలము తగ్గలేదు కదా, కనుదృష్టి తగ్గలేదు అని రాయబడింది. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, దేవుని వాక్యం ఇలాగ రాయబడి ఉంది. ఆర్థిక బలం అనేది క్రీస్తు యేసులో విశ్వాసులందరికీ దేవుడిచ్చు ఉచిత వరము. మనము ఆ బలాన్ని ఆయన ఇచ్చు వాటిని అని రాయబడింది. అలాగూ ప్రియులారా, మనము గమనించాలి, గ్రహించాలి. దేవుడు తన మహాకృపచేత ఆ మనకి ప్రతిదినం ఇలాగ ఇస్తూ ఉండగా, మరి ఇలాగూ ఆ భక్తులు ఇలాగ రాశారు, ఆర్థిక బలం అనేది క్రీస్తు యేసులో విశ్వాసులందరికీ దేవుడిచ్చే ఉచిత వరము. మనము ఆ బలాన్ని ఆయన నుంచి తీసుకోవడము నేర్చుకోవాలి, తీసుకోవడము నేర్చుకోవాలి అని రాయబడింది. గమనించండి ప్రియులారా, రెఫరెన్స్లు మరోసారి మీరు ఒకవేళ రాసుకోగలిగితే ఆ రాసుకోవచ్చు అని తెలియజేస్తూ ఉన్నాను. ఏమిటి అంటే, దేవుడు తన మహా కృపచేత కనికరించాడు. తిమోతి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము మీరు రాసుకోవచ్చు. తిమోతి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనము, ఆ తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనము, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు, యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఈ రెఫరెన్సులు ఉదయకాలమున ఆ వాక్యాన్ని మీరు వింటున్నారు. క్రీస్తు యేసునందు బలవంతుడు కాము కృపచేత. క్రీస్తు యేసులో, క్రీస్తు యేసు, క్రీస్తు యేసు ప్రియులారా, ఆ నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. అది దేవుడు తెలియజేస్తున్నాడు. క్రీస్తు యేసునందున్న కృపచేత మీరందరూ కూడా క్రీస్తు యేసునందున్నారా? యెహోవా కొరకు ఎదురు చూస్తున్నారా? అయితే మీరు నూతన బలం పొందుకొని ఉన్నారు. కాబట్టి ఇక నూతన బలం పొందుకోలేదా? అయితే క్రీస్తు యేసునందు నిలిచి ఉండు. క్రీస్తు యేసునందు ఆ కృపచేత బలవంతుడు కమ్ము, కృపచేత. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలమా మీరు ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారు. దేవుడు ఈ లేఖనాలను అందించాడు. ఈ లేఖనాలు మరీ మరీ మీరు చదవండి, మీకు దేవుడు ఆ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలమున ఇలాగా తిమోతి యొక్క పత్రికలో మనము గమనిస్తూ ఉన్నాం. మరి ఆర్థికమైన ప్రియులారా ఆ యొక్క శక్తి మనం గమనించినప్పుడు బైబిల్లో ఆ గ్రంథ వివరణ ఎలాగో రాయబడింది. ఆర్థిక బలం అనేది క్రీస్తు యేసులో విశ్వాసులందరికీ దేవుడిచ్చు ఉచిత వరం. మనము ఆ బలాన్ని ఆయన నుంచి తీసుకోవడం నేర్చుకోవాలి. ప్రియులారా, ఇది నేర్చుకున్నప్పుడే మనము శక్తి పొందుకుంటాం. ఇది ఉన్నప్పుడే మనం బలం పొందుకుంటాం. ఇది ఉన్నప్పుడే మనకు క్షేమాభివృద్ధి, ఇది ఉన్నప్పుడే మనకి క్షేమము, ఇది ఉన్నప్పుడే దేవుడు మనకి కృప ఆ దయచేస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాలమున మీరు ఏ స్థితిలో ఉన్నారో మీరు గమనించండి. యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువలో బలి అయిపోయి మరి ఆయన అక్కడ ప్రపంచానికి ఒక బలహీనుడిగానే కనపరిచాడు. కానీ ఆ బలహీనతలోనే ఉంది మనకు శక్తి. దేవునికి స్తోత్రం. ఆయన సిలువలో మరణించాడు, సిలువలో తల వంచి మరణించాడు, అవమానం పొందాడు, ప్రజల ఎదుట తలదించాడు. కాబట్టి ప్రజలందరూ అంటే లోకం ఆయన బలం లేనివాడు, బలహీనుడు అనుకుంటు అనుకుంటుంది లోకం. అయితే ఆయన బలహీనతలోనే, ఆయన తల వంచడంలోనే మనకు శక్తి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన శిలువలో మరణించడం ద్వారానే కదా మనకు పాప విముక్తి వచ్చిండేది. కాబట్టి ఈ ఉదయ కాలమున ఆయన యొక్క మహాకృపను బట్టి మనం ఉన్నాం గనక మరి స్తుతిద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుని వాక్యం మనందరి వినికిడిలో, మీ అందరి వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. కృపామయుడా, దయామయుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ ఉదయ కాలమున నువ్వు అందించిన లేఖనాలను బట్టి స్తోత్రాలు. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని నువ్వు సెలవిచ్చావు ప్రభువా, నీకు స్తోత్రం. నువ్వు మాట్లాడావు ప్రభువా, నీకు స్తోత్రం. నీవే కృపలో జ్ఞాపకం చేసుకునండి, బలపరచండి నాయన. దేవా, నీవే కనికరము చూపండి. ఈ ఉదయకాలమున ప్రభువా మరి తండ్రి, విన్న నీ బిడ్డలను ప్రభా మరి తండ్రి నానా విశ్వాసులందరినీ కూడా నువ్వు బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీవు కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా నీవు సహాయము చేయమని అడుగుతూ ఉన్నాం. దేవా నాయనా మరి తండ్రి, నీవిచ్చిన లేఖనాలను బట్టి స్తోత్రములు, నీవిచ్చిన ఈ దినాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దేవా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభా నీకు స్తోత్రాలు నాయన. దేవా మరి ఈ సమయంలో ప్రభా మరి తండ్రి మాకు సహాయం చేశావు. ఈ ఉదయకాలమున ఈ నిన్ను స్తుతించడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రములు. ఈ ఉదయకాలమున ప్రభా నీ సన్నిధిలో గడిపే భాగ్యం ఇచ్చావు, నీకు స్తోత్రం. నీ సన్నిధి సహవాసం ఇచ్చావు, నీకు స్తోత్రం. ప్రభా మరి తండ్రి ఈ ఉదయకాలమున నీ వాక్కు నీవు మాతో మాట్లాడినందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అవునాయనా, లోకరీతిగా మేము చూసినప్పుడు ఎంతో నిరుత్సాహ నాయనా మరి తండ్రి, నాయనా మరి బలహీనత, నాయన నిందలు, ప్రభా మరి తండ్రి హింసలు నాయన ఎన్నో ఉండగా వాటి నుండి నాయన నీ శక్తి పరిపూర్ణంగా మాకు దయచేసి మమ్మల్ని బల బలపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా మరి తండ్రి ఉదయకాలమున నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ఏ దినమంతా నీవే కాచి కాపాడుదామని ప్రభా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కూడికింతటితో ముగిస్తూ ఉండగా నీవేనైనా మరి నీ చిత్తమైతే మరొకసారి నాయనా నీ సన్నిధికి చేరరావడానికి కృప చూపించదు అని సమస్త మహిమ ఘనత ప్రభావములు నీకు అర్పిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మంచిది ప్రియులారా, ఉదయకాలమున ఈ లైవ్ మరి చూస్తున్న వారందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతిదినము చూడండి YouTube channel Beraca Krupa church. మరి ఈ ఛానల్ని అనేకులకు పరిచయం చేయండి, మరి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. మరి ఈ కూడిక ఇంతటితో ముగించబడింది. ప్రభు చిత్తమైతే మరోసారి ప్రభు సన్నిధిలో కలుసుకుందాం. అందరికీ వందనాలు, సెలవు.